అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. నేను బాధ్యత లేదేమో అనుకున్న వాళ్ళంతా నాకు బంధువులు అయ్యారనమాట. నేను రైల్లో ఒక చిన్న సమస్యలో ఇరుక్కుంటే ఇక్కడ 9 మంది పిల్లలు, వీళ్ళందరూ ఈ 9 మంది నవగ్రహాల్లాగా నా చుట్టూ ఉండి నన్ను ఆ సమస్య నుండి బయటికి తీసుకురావడానికి మా మధ్య ఏ సంబంధం లేకపోయినా చాలా ప్రయత్నించారు. నేను అరుణాచలం చేరుకునేటప్పటికే మా శ్రీవారు అక్కడ నా కోసం ఒక గది మాట్లాడి ఉంచారు. అక్కడికి వెళ్ళి నేను 1 గంట విశ్రాంతి తీసుకొని అక్కడి నుంచి పొద్దున్నే 4:30 కల్లా నేను గిరి ప్రదక్షిణ మొదలయ్యాను. నాతో పాటు ఆ తమ్ముళ్ళందరూ కూడా గిరి ప్రదక్షిణకు మొదలయ్యారనమాట. కలిసి గిరి ప్రదక్షిణ చేశాము. రమణ మహర్షి ఆశ్రమాన్ని కూడా మేము సందర్శించాము. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి నా నేస్తాలు మాత్రం నన్ను పలకరిస్తూనే ఉంటారు. దారిలో వచ్చే అగ్నిలింగము, వాయులింగము ఇలాంటివన్నీ సందర్శించుకుంటూ నేను వెళ్ళాను. దారిలో అయితే నాకు ఇది చాలా బాగా నచ్చిందనమాట. ఒక నెమలి అరుస్తూ ఉంది, చాలా దగ్గరగా చూశాను నేను. అక్కడ ఒక సాధువు కూర్చొని ఉండి అది వచ్చినప్పుడు ఆయన చేతిలో ఒక బిస్కెట్ ప్యాకెట్ ఏదో ఉంటే దానికి వేశారు. వేస్తే వచ్చి తింటుందన్నమాట. అయితే నేను ఈ వీడియో పెట్టినప్పుడు చాలామంది ఏమన్నారంటే, దూరపు కొండలు నునుపు, మన ఊర్లో ఉండే శివాలయంలో శివుడు ఉండడా అని అడిగారు. అలా అనుకుంటే దేవుడు ఎక్కడ లేడండి, మన మనసులో కూడా ఉంటారనమాట. కాకపోతే ఒక చిన్న మార్పు కోసం, రోజువారీ చేసే పనుల్లో ఒత్తిడి నుంచి దూరం అవ్వడం కోసం ఇలాంటివి అంతే. కేవలం దేవుడి కోసమని మాత్రమే మనం చెప్పడానికి లేదు. ఇక్కడ ఇంకా నడుస్తూ ఉంటే ఇక్కడి నుంచి అయితే నాకు గిరి చాలా అంటే చాలా బాగా కనిపించింది. అందుకే ఆగి కాసేపు నుంచొని చూసి బయలుదేరాను అనమాట. ఇలా అన్ని లింగాల్ని దర్శించుకుంటూ నేను ఒక 4 గంటల్లో గిరి ప్రదక్షిణ పూర్తి చేసి దేవాలయం దగ్గరికి చేరుకున్నాను. నేను దర్శనానికి కూడా డబ్బులు ఇచ్చి వెళ్ళొచ్చు, కానీ నాకెందుకో ఉచిత దర్శనంలో వెళ్ళాలి అని అనిపించింది. తీరా వెళ్ళిన తర్వాత మాత్రం చాలా అంటే చాలా ఒత్తిడిగా ఉందన్నమాట ఉచిత దర్శనం. ఆ రోజు ఏకాదశి తిథి ఏదో అవ్వడం వల్ల చాలాసేపు అలానే ఉంచారు లైన్లో. పొద్దునెప్పుడో ఏమీ తినకుండా 4:30కి అలా మొదలవ్వటం వల్ల మధ్యాహ్నం 3 గంటలైంది నాకు ఆ క్యూ లైన్లో. చాలా నీరసం వచ్చేసింది. అప్పుడప్పుడు మనల్ని అమితంగా ప్రేమగా చూసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఇలా దూరంగా వచ్చామనుకోండి, వాళ్ళ మీద ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. క్యూ లైన్లోనే స్వామి దర్శనం ఇచ్చేశారు. ఇంత కష్టపడి ఇన్ని గంటలు క్యూ లైన్లో నుంచొని వెళ్ళాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఆ రోజు ఏదో పర్వదినం అవటం వల్ల అంతసేపు నుంచోవాల్సి వచ్చింది. మరి అంతసేపు నుంచున్నందుకు ఏమన్నా దర్శనం బాగా అయిందా అంటే దర్శనం దగ్గర కూడా నెట్టి అవతలేశారనమాట. ఇదండి నా అరుణాచల ప్రయాణం. ఓం నమః శివాయ.